అందరి అందున్న ఆత్మకు బంధువైతివే, సిరిలెన్నున్నా నీ పాదుక క్షమమాయనే.
ఈరోజు మన మాతృశ్రీ మోదకొండమ్మ అమ్మవారు జాతర ప్రారంభం జరుగుతుంది. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం శ్రీరంగపట్నంలో మరి ప్రతి ఆడపిల్ల నిజంటే హైదరాబాదులో బోనాలు జరిగి అనుకునేవారు. అలాంటిదే మరి ఈ రోజుని శ్రీరంగపట్నాన్ని ఆడపిల్ల ప్రతి ఆడపిల్ల ప్రతి అక్క చెల్లెళ్ళు మరి బోనాలు పండగ పొరుగురు నుంచి కూడా వచ్చి మరి ఆ బోనాలు అమ్మవారికి సమర్పించుకుంటున్నారు. మరి ఇవాళ వారం రోజుల బట్టి తెరిపి లేకుండా వర్షం కురిచింది. మరి ఈ రోజుని మరి అమ్మవారి మహిమతో మరి ఒక చినుకు పడకుండా మరి ఈరోజు ఆ తల్లి మాకు నిదర్శనం చూపెట్టింది. అంచేత మరి మా అమ్మవారు మరి కమిటీ మోదకొండమ్మ కమిటీ పెద్దలు అందరినీ మరి ఆ తల్లి జైకారంగా చూస్తుందని కోరుకుంటున్నాను. మరి పత్రికా విలేకరులకి మరి గ్రామ పెద్దలకి మేమందరం చేసి మీకు కోరుకునేది ఒకటే, మరి తల్లి సంబరం చేసుకుంటే మాకు పాడి పంటలు మరి వర్షాలు పుష్కలంగా కురిసి రైతులు మరి ప్రతి ఒక్కరికి వాటర్ ప్రాబ్లం లేకుండా మరి ప్రతి ఒక్కరికి వ్యవసాయాలు పండి మాకు చాలా చక్కగా మరి ఆ అమ్మవారు ఎప్పుడు కూడా మమ్మల్ని కరుణించుకుంటుంది కరుణింటుంది. మరి ఆ తల్లికి మరి ఒక్క వారం రోజులు ఈ రోజు నుంచి మంగళవారం నుంచి మళ్ళీ మంగళవారం దాకా మరి ఫుల్గా జాతర చేసుకుంటున్నాం. మరి మళ్ళీ మంగళవారం నాడు మరి మీ అందరూ దయించి పత్రికా విలేకరులు అందరూ వచ్చి మా శ్రీరంగపట్నాన్ని మరి మీరు అందరూ హైలైట్ చేస్తారని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
శ్రీదేవి భూదేవి శ్రీహరిణి భవహరిణి. శ్రీదేవి Bhudevi సిరిధరిణి శ్రీకరిణి శుభకరిణి మా జోగులాంబ. శ్రీదేవి భూదేవి సిరిధరిణి శ్రీకరిణి శుభకరిణి మా జోగులాంబ. శ్రీశైలాన కొలువుండే భ్రమరాంబిక నీ దర్శనమే కలిగిందో ధన్యమే జన్మింకా. శ్రీశక్తి హ్రీం శక్తి శక్తియో నీ ముక్తి ఆనతికై వేచుంది లోకం. శ్రీశక్తి హ్రీం శక్తి శక్తియో నీ ముక్తి ఆనతికై వేచుంది లోకం. అందరి అందున్న ఆత్మకు బంధువైతివే, సిరిలెన్నున్నా నీ పాదుక క్షమమాయనే. ఆపద తొలగించి అభయపు రూపానివే, నీ రూపం కానని కన్నులు వ్యర్థమౌనులే. చండీ చాముండి నీవే శరణంలే, తల్లి మహంకాళి నిన్నే మరువంలే. శాంకరి ద్రాక్షాయణి మహేశ్వరి నిన్ను తలించే వారికి ఎనలేని పుణ్యం. శాంకరి ద్రాక్షాయణి మహేశ్వరి నిన్ను తలించే వారికి ఎనలేని పుణ్యం. శ్రీదేవి భూదేవి శ్రీహరిణి భవహరిణి.
శాంకరి దేవల్లే వెలసే శ్రీలంకలో, కామాక్షి దేవల్లే వెలసే ఆ కంచిలో, చాముండేశ్వరివే నీవే మైసూరులో, శృంఖల దేవల్లే నీవే పశ్చిమలో, మహాలక్ష్మి మహారాష్ట్రకై వీరికలైనావే, పిఠాపురముకై పురహతి కాదేవైతివే, గిరిజమ్మ మాణిక్య మహదేవి, శ్రీ గౌరీ శారదా విశాలాక్షి నీవే, గిరిజమ్మ మాణిక్య మహదేవి, శ్రీ గౌరీ శారదా విశాలాక్షి నీవే, శ్రీదేవి భూదేవి సిరిధరిణి, శ్రీకరిణి శుభకరిణి మా జోగులాంబ, శ్రీదేవి భూదేవి సిరిధరిణి, శ్రీకరిణి శుభకరిణి మా జోగులాంబ, శ్రీశైలాన కొలువుండే భ్రమరాంబిక, నీ దర్శనమే కలిగిందో ధన్యమే జన్మింకా, శ్రీశక్తి హ్రీం శక్తి శక్తియో, నీ ముక్తి ఆనతికై వేచుంది లోకం, శ్రీశక్తి హ్రీం శక్తి శక్తియో, నీ ముక్తి ఆనతికై వేచుంది లోకం.